అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త మరో ఘోర రైలు ప్రమాదం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. దేశంలో మరో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. చండీగఢ్ దిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. ఉత్తరప్రదేశ్లో జరిగిన ఈ ఘటనలో చండీగఢ్ దిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైల్లోని 4 ఏసీ బోగీలు పట్టాలపైనే బోల్తా పడ్డాయి. దాంతో మరో 12 బోగీలు పక్కకు ఒరిగాయి. వెంటనే సమాచారం అందుకున్న అధికారులు ఘటనా స్థలానికి సహాయక బృందాలను తరలించారు. రైలు పట్టాలు తప్పి బోల్తా పడిన ఘటనలో పలువురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. ప్రమాదంలో ఎవరైనా చనిపోయారనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఉత్తరప్రదేశ్లోని గోండా జిల్లాలో జరిగిన ఈ రైలు ప్రమాదం మరోసారి తీవ్ర భయాందోళనలు రేకెత్తిస్తోంది. గోండా జిలాహి స్టేషన్ల మధ్య పీకురా అనే ప్రాంతంలో చండీగఢ్ నుంచి దిబ్రూగఢ్కు వెళ్తున్న చండీగఢ్ దిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. రైలు ప్రమాదం జరిగిన తర్వాత కొందరు ప్రయాణికులు బయటకు వచ్చి పట్టాలపైన పక్కన నిలబడ్డారు. మరికొందరు గాయపడిన ప్రయాణికులను బయటికి తీసుకొచ్చారు. రైలు బోల్తా పడిన సమాచారాన్ని రైల్వే అధికారులకు స్థానికులు అందించడంతో హుటాహుటిన రెస్క్యూ సిబ్బందిని అక్కడికి పంపించి సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన ప్రయాణికులను దగ్గరలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. మరోవైపు ఘటనా స్థలంలో సహాయక చర్యలు కూడా చేపడుతున్నారు. చండీగఢ్ దిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైలు ప్రమాద ఘటనపై ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ స్పందించారు. సహాయక చర్యలు ముమ్మరం చేయాలని అధికారులను ఆదేశించారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందజేయాలని ఆదేశించారు. ఇదే ఘటనపై స్పందించిన అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ప్రమాద విషయాన్ని అధికారులను అడిగి తెలుసుకున్నారు. సంబంధిత అధికారులతో చర్చించి పరిస్థితిని సీఎం సమీక్షిస్తున్నట్లు అస్సాం ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడించింది.